హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. అక్రమ నిర్మాణాలు చేపట్టే వారిపై హైదరాబాద్ మహానగర పాలక సంస్థ జిహెచ్ఎంసీ కొరడా జులిపిస్తున్న సంగతి తెలిసిందే. సామాన్యులు, సెలబ్రిటీలు అనే తేడా లేకుండా రూల్స్ పాటించకుండా ఉల్లంఘనకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలో తాజాగా tollywood బడా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ కు జిహెచ్ఎంసీ భారీ షాక్ ఇచ్చింది. ఆయన పెంట్ హౌస్ ని కూల్చివేస్తామంటూ నోటీసులు జారీ చేసింది.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఫ్యామిలీకి భారీ షాక్ తగిలింది. సినీ నిర్మాత అల్లు అరవింద్ కు జీహెచ్ఎంసీ అధికారులు నోటీసులు జారీ చేశారు. జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 45లోని అల్లు బిజినెస్ పార్క్ తో అల్లు కుటుంబం ఓ భవనాన్ని నిర్మించారు. దీని నిర్మాణంలో 4 అంతస్తుల వరకు జీహెచ్ఎంసీ నుంచి అనుమతులు తీసుకున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం అదనంగా దీనిపై ఓ పెంట్ హౌస్ నిర్మించడంతో జీహెచ్ఎంసీ అధికారులు నోటీసులు జారీ చేశారు. అక్రమంగా నిర్మించిన ఆ పెంట్ హౌస్ ను ఎందుకు కూల్చొద్దో తెలపాలంటూ జీహెచ్ఎంసీ సర్కిల్ 18 అధికారులు షోకాజ్ నోటీసులలో పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 45లో సుమారు 1000 గజాల స్థలంలో అల్లు అరవింద్ అల్లు బిజినెస్ పార్క్ పేరుతో వాణిజ్య భవనాన్ని నిర్మించారు. దీని నిర్మాణం కోసం గ్రౌండ్ ఫ్లోర్తో పాటు మరో 4 అంతస్తులు నిర్మించేందుకు ఆయన జీహెచ్ఎంసీ అధికారుల నుంచి అన్ని అనుమతులు పొందారు. ఓ సంవత్సరం క్రితమే ఈ బిల్డింగ్ పూర్తయింది. 2 ఏళ్ల క్రితం అంటే 2023 నవంబర్ నెలలో, అంటే అల్లు రామలింగయ్య గారి 101వ జయంతి సందర్భంగా ఈ బిల్డింగ్ నిర్మాణాన్ని ప్రారంభించారు. ప్రస్తుతం గీతా ఆర్ట్స్, అల్లు ఆర్ట్స్ వంటి కుటుంబ వ్యాపార కార్యకలాపాలకు ఈ బిల్డింగ్ ఓ కేంద్రంగా మారింది. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ తాజాగా అల్లు కుటుంబం నిబంధనలకు విరుద్ధంగా ఈ బిల్డింగ్ మీద అదనంగా ఓ పెంట్ హౌస్ ను నిర్మించారు. అయితే ఈ విషయం కాస్త జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారుల దృష్టికి వచ్చింది. వెంటనే వాళ్ళు రంగంలోకి దిగి పెంట్ హౌస్ నిర్మాణానికి ముందస్తు అనుమతులు తీసుకోలేదని, కాబట్టి దీన్ని అక్రమ నిర్మాణంగా పరిగణిస్తామని తెలిపారు. అంతేకాకుండా దీన్ని ఎందుకు కూల్చివేయకూడదో తన నిర్ణయం చెప్పమని కోరుతూ అధికారులు నోటీసులు జారీ చేశారు. దీనిపై అల్లు అరవింద్ తగిన వివరణ ఇవ్వని పక్షంలో చట్ట ప్రకారం కూల్చివేత చేపడతామని అధికారులు తెలిపారు. మరి ఈ నోటీసులు అంశంపై అల్లు అరవింద్ ఎలా స్పందిస్తారో చూడాలి.